Vinayaka నమస్తుభ్యం సతతం మోదకప్రియా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. నమస్తే.
సుబ్రహ్మణ్యం గారు, సంక్షేమ సంఘం.
ఆయన కూర్చోండి.
అందరూ పూలు ఉన్నాయి చూడండి సార్, అక్కడే అందరూ. సార్, ఇక్కడ చూడండి ఒకసారి. వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అంజి గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా కళ్యాణ్ సుధాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కళ్యాణ్ సుధాకర్ గారు, జిల్లా నాయకులు.
మైదుకూరు ఎన్జిఓ ప్రెసిడెంట్ చంద్రమౌళి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆయన ఎన్జిఓ ప్రెసిడెంటే కాదు, బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, మరి మన బీసీ ప్రజా చైతన్య సమాఖ్యలో కూడా ముఖ్య సలహాదారులు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే
తర్వాత బీసీ జిల్లా జనరల్ సెక్రటరీ విక్రమ్ యాదవ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మీటింగ్ లో తన బుల్లెట్ లాంటి మాటలతో మనందరిలో ఉత్తేజాన్ని కలిగించడానికి విచ్చేసినటువంటి మల్లెల భాస్కర్ గారు, వారు కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. అలాగే సుంకేశ్వర ఖాదర్ బాషా గారు ముఖ్య
వేదిక అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మన సీనన్న గారికి, సరళాదేవక్క గారికి, అదేవిధంగా చల్లా రాజగోపాల్ అన్న గారికి, వేదిక పైన ఉన్న మన శంకర్రావు అన్న గారికి, మన శ్రీనివాస్ అన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, పేరు పేరున మీ రమేష్ మీకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నారన్న. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క బీసీ అన్నకు, తమ్ముడికి, అక్కకు, చెల్లెకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ రమేష్ శిరస్సు వంచి మీ పాదాలకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నాకు తెలిసి వేదిక పైన పెద్దలు కావచ్చు, వేదిక ముందున్న మీరందరూ కావచ్చు, మీ అందరికన్నా తక్కువ వయసు. అదేవిధంగా ఈ సభకు నేను రావచ్చో రాకూడదో నాకు తెలియదు, కానీ కేవలము నా బీసీ అన్నలు, తమ్ముళ్ళు కావచ్చు, అక్కలు, చెల్లెలు కావచ్చు, ప్రతి ఒక్కరు కలుస్తున్నారు. వాళ్ళతో నేను కలవాలి, ఖచ్చితంగా నా గురించి నేను మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
వేదిక పైన మాట్లాడినవన్నీ అవన్నీ కూడా పక్కన పెడితే నా వరకు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక బీసీగా కడప జిల్లా నుంచి 5వ వానుగా 6వ వానుగా నేను ఈరోజు చట్టసభల్లోకి అడుగుపెట్టడం జరిగింది. అదేవిధంగా మా యాదవ సామాజిక వర్గం నుంచి నేను మొట్టమొదటిసారిగా కడప జిల్లా నుంచి చట్టసభల్లోకి అడుగుపెట్టడం జరిగింది. ఒక యాదవ సామాజిక వర్గం అనేది పక్కన పెడితే ఒక బీసీ వాణిగా ఈ రోజు కడప జిల్లా నుంచి మీ అందరి తరపున నేనున్నాను. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా నేను నా తరపున ఖచ్చితంగా నేను ప్రభుత్వాన్ని కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ఏదైనా నేను ఎప్పుడైనా తీసుకెళ్తానేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరి ముందు ఇంట్లోగా మాట్లాడే అవకాశం కల్పించింది ముఖ్యంగా వేదిక పైన ఉన్న ఈ పెద్దలందరి వల్లనే. ఎందుకంటే ఇట్లాంటి పెద్దలందరూ ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టు 2004 నుంచి కావచ్చు, 1999 నుంచి కావచ్చు, ఇప్పటి వరకు కూడా సీట్ల కోసం మనం ఖచ్చితంగా ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో చేయంగా చేయంగా ఈ రోజు మీ వీళ్ళ కష్టంతో మేబీ నాకు శాసన మండలి సభ్యుడిగా అవకాశం వచ్చిందనేసి నేను అనుకుంటూ ఈ పెద్దలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఈ తమ్ముడు మీ రమేష్ ఎప్పుడు మీకు అందుబాటులో ఎప్పుడు ఉంటాడు, మీ సమస్యల్లో ఒక తమ్ముడు మాదిరిగా, మీ సమస్యలో కొడుకు మాదిరిగా ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య వచ్చినా ఒక చిన్న ఫోన్ చేస్తే నేను మీకు చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ!
భగవతే వాసుదేవాయ. నేను శ్రీకృష్ణాలయానికి చైర్మన్ అయిన నుంచి ఈ మాట చెప్పుకోవడం నాకు ఆనవాయితీ. ఫస్ట్ ఏ పని చేసినా కూడా భగవంతుడు మనం. పోతే ఈరోజు బీసీ ప్రజా చైతన్య సమైక్య ఆధ్వర్యంలో బీసీ ఆత్మగౌరవ సభ ఈరోజు నిర్వహిస్తున్నందుకు, బీసీలను ఉత్తేజపరుస్తున్నందుకు చాలా సంతోషం. ఈరోజు కూడా రామాంజనేయులు అన్నకు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు. కాకపోతే నేను కొన్ని మాటలు చెప్తా, ఎవరేం బాధపడకూడదు, యథార్థవాది లోక విరోధి. కాకపోతే నిజాలే మాట్లాడుకోవాలా. ఎందుకు ఈ మాటలు చెప్తానంటే అన్నా ఎవరేమనుకోవద్దు ఈ మాటలు చెప్తాడా అని. మనం బీసీలకు ప్రతి పార్టీ మనకు టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే అంటారు. ఇవ్వకపోవడం కూడా వాళ్ళది వాస్తవమో అవాస్తవమో నాకు తెలియదు. 2004 నుంచి నాకు రాజకీయం బాగా పరిచయము. 2003 రాష్ట్రం ఉన్నప్పటి నుండి ఏ పార్టీ కూడా గెలుస్తామో, ఓడిపోయిన పార్టీ బీసీలకు టికెట్ ఇస్తాం, మనం బీసీలను చైతన్యవంతులు చేస్తామంటున్నారు. కనీసం దాన్ని కూడా బీసీలు గుర్తించాలా? 2004 నుంచి మనకి ఎవరన్నా టికెట్ ఇచ్చినారా? గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరన్నా పిలిచిస్తారా? మనమైతే చెప్పుకుంటామా, మనం 1,50,000 నిజంగా ఉన్నాయి బీసీలకు ఓట్లు అయితే ఉన్నాయి. ఆ ఓట్లను కాపాడుకునేదానికి బీసీ వ్యక్తులను కూడా మనం ఈ పొద్దు ఒక ప్రోగ్రాం చేస్తే ఇదే ప్రోగ్రాన్ని నెలకు ఒకసారి చేస్తూ నెల నెల మనం బీసీలంతా ఏకం చేసుకుంటూ, అయ్యా మీరు రాండి, మనం టికెట్ కోసం పోరాడదాం. ఈ పొద్దు ఒకటే కాదు, రేపు నుంచి 5 ఏళ్ళు పోరాటం చేయాలి మనం వాళ్ళ కోసం. ఎందుకంటే అప్పుడైనా గుర్తిస్తారు. ఒకటిసారి ఇలా 9 ఇలా 14 ఇలా 19 ఇలా ఇదో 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 ఇస్తాడా, ఇంకా అయిపోయా, ఇంకా మళ్ళా లేదు, ట్రైన్ మిస్ అయింది, నెక్స్ట్ డే అప్పుడు రేపు బోర్డు పెట్టినట్టు పెడతారు అంతే, మళ్ళా మనకైతే టికెట్ రాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ టికెట్ కోసం పోరాటం ఇట్లే చేస్తున్నాం. మన ఓట్లు అనేది నిర్ణయించుకునే దానికి ఇండిపెండెంట్ గా వేసి ఇంతమందిలో వచ్చినారు కదా, ఇప్పుడు టికెట్ ఇయ్యరు తెలుసు, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబెడతాం, వానికి అందరం సపోర్ట్ చేస్తాం. పార్టీ టికెట్ రావాల్సిన అవసరం లే. ఒక గెలిచే వ్యక్తి అయితే మనతో ఓడిపోతాడు, అప్పుడు వాళ్ళు గుర్తిస్తారు, పలానా వాళ్ళు వేస్తా అంటే నామినేషన్ చేస్తే మనం ఓడిపోతాము, అప్పుడు ఏదో ఒక రోజు ఇస్తారు కదా ఖచ్చితంగా. ఆ ధైర్యంతో ఆ ఆత్మస్థైర్యంతో మనం బతకాలి. ఆ రోజైతే మనం టికెట్ వస్తాయన్నా నాకు తెలిసి మనమేమో పోరాటాలు చేస్తాం, చదువుతాం. ఈ పొద్దు తీరా టికెట్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ మాదిరి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ నుంచైనా చేస్తాం, ఎప్పటికి కూడా బీసీలకు తోడుండా ఇండిపెండెంట్ గా ఉండా ఈ సభలోనే ప్రకటించుకుందాం, మనకు టికెట్ ఇవ్వరు, ఇవ్వని పక్షాన ఇండిపెండెంట్ గా ఎవరో నిలబెట్టుకుందాం. మన ఓటు మనం వేసుకుంటే ఎందుకు వేస్తాం? ఓటు మనదే, సీటు మనదే అని పేపర్లో రాసుకోవడం కాదు. నిజ జీవితంలో కూడా అదే మాదిరి మనిషి మెలగాల, బతకాల. ఆ మాదిరి బతుకుతేనే దానికి ఏదైనా ఒక రూపాన్ని అది ఒక ఆ పని తలపెడితే అది ఒక రూపం అనేది దాల్చుకుంటారు తప్ప ఈ మాదిరి మనం చేస్తా ఉంటే కరెక్టో కాదో నాకు తెలియదు. ఇప్పటి నుంచైనా కూడా మనం ఈ వేదికనైనా సరే ఇస్తారు అంటే ఆ వ్యక్తికే మనం పోటీ చేసేది, ఆ వ్యక్తికే మనం సపోర్ట్ చేస్తాం. ఎవరికన్నా ఇది మనదే బీసీ, ఆ వ్యక్తికి సపోర్ట్ చేసేది. ఈ సభ మూలకంగా ఇచ్చిన వ్యక్తికి నేను మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తా. అతనికి నా చేతనైన కాడికి ఈరోజు అన్నదానానికి ఎంతో పెడతాను. దాంట్లో ప్రతిరోజు వాళ్ళు పెట్టే క్యాంపెయిన్ అన్నదానం నేనే పెడతాను, పార్టీ టికెట్ పరంగా వచ్చి. లేదు ఇండిపెండెంట్ గా వేసినా కూడా పెడతాను నేను, ఎన్ని రోజులన్నా కానేది ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తా. లేని పక్షాన నిర్ణయించుకుని ఒక 3 రోజులు చెప్పండి, మనం ఇక్కడ నిలబడే వాళ్ళం లేదు, ఎవరన్నా నిలబడే వాళ్ళు ఉంటే సింగల్ ఒక పేరు చెప్తా సపోర్ట్ చేస్తా అంటే అట్లయినా ఒకటే. పార్టీ టికెట్ తెచ్చుకున్నా సంతోషమే, లేని పక్షాన ఈ మాదిరి మనం పోయాం జనంలోకి వెళ్ళిపోయిన మన వాణి అనేది అర్థమే కాదు. ఒక 20-30 వేల ఓట్లు తెచ్చుకున్నాం, తెచ్చుకోలేమా మనము? వెయ్యరా వాళ్ళు బీసీలకు చెప్పండి. అదే మన నినాదం. ఒక్క పార్టీ కోసమే పోరాటం చేయలేదు. ఇప్పుడు అన్న ఎన్నేళ్ళు చూడాడు శ్రీనివాసం సారు ఇస్తాడా? ఇందాక చెప్పినారు 2004లో రాష్ట్రం విడిపోయింది కాబట్టి అని. ఈ పొద్దున ఎన్నేళ్ళ నుంచి చూపెట్టుకున్నారు, మన ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇయ్యరు? అది లోపం కూడా మనదే. ఈడి కాదు మనం రావాల్సింది. ఒక 50 బండ్లు వేసుకొని ఈరోజు రాస్తాడు వినాడు చూడు, ఆ మాదిరి అడిగి పోవాలా. రెండు ఈ సమావేశానికి అవకాశం కల్పించిన రామాంజనేయులకు, బీసీ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.